దేవుడిచ్చిన గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరాలంటే దేవుని స్వరము వింటూ దాని ప్రకారం పని చేసుకుంటూ వెళ్ళు. చూడండి, ఇప్పుడు అందరికీ ఫోన్ ఉంది, పైన శాటిలైట్ ఉంది, మనది అక్కడ పోతుంది, అలా శాటిలైట్ వస్తుంది, ఇటు వస్తుంది. ఉన్నట్టుండి మన మెసేజ్ రావట్లేదు, ఏమి రావట్లేదు. అరే ఏమిరా అంటే సిగ్నల్ పోయింది. మనకు కావాల్సింది అదే. స్వరం వినాలంటే కావాల్సింది ఏంటిది? సిగ్నల్ పోకుండా కాపాడుకోవాలి. వన్స్ సిగ్నల్ కట్ అయిపోయిందంటే అయిపోయింది. ఇప్పుడు సిగ్నల్ కాపాడుకోవాలంటే ఏంటిది? ఆ టవర్ ఉన్న ఏరియాలోనే ఉండాలి. దేవుని స్వరం వినే ఏరియాలోనే ఉండు. నీ అంతరంగంలో అది నువ్వు ఆ కనెక్టివిటీని అనుభవిస్తుంటా. ఏదో తేడా వచ్చింది, నాకేం అర్థం కావట్లేదు, దేవుడు మాట్లాడట్లేదు, నీ అంతరంగంలో అర్థమవుతుంది. అర్థం అవ్వాలి, అదే ఆత్మీయత. కన్ఫ్యూజన్ కొన్నిసార్లు నిజం ఉండొచ్చా, ఆ దేవుని చిత్తమైన కాదా, అవునా కాదా, అవునా కాదా అనిపిస్తుంది అంటే you stop it. Confirmation వరకు ఆగు. ఎస్, ఇదే దేవుని స్వరము, ఇది దేవుని మార్గము, బయలుదేరు. 100% ఆ లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరతా.